RS news కి స్వాగతం. నేను ప్రియ. కామారెడ్డి జిల్లా బీర్కూరు మండల చించోలి గ్రామంలోని బారాడి పోచమ్మ సంబరాలు. బారాడి పోచమ్మ పండుగను కుల మత విభేదాలు లేకుండా ఈ పండుగను తమ ఆడపిల్లలను పుట్టింటికి పిలుచుకొని బోనాలతో అమ్మవారిని అలంకరించుకుని అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరియు శివరాత్రికి ముందు శుక్రవారం ఏ రోజు వస్తుందో ఆ రోజు బోనాలు తీసి అమ్మవారి మొక్కులు కోరుతారు. ఈ భారత పోచమ్మ పండుగ అనేది సంవత్సరానికి ఒక్కసారి జరుపుకుంటారు. అలాగే గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క పండుగను విజయవంతం చేస్తారు.
మండల్ చించోలి గ్రామం గ్రామ సర్పంచ్ని. ప్రతి సంవత్సరం బోనాల పండుగ పోచమ్మ గుడి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఇలాగని ఊర్లో ఆడబిడ్డలకు అందరు పిలిపించి బోనాలు వరం చేసి ప్రతి
రైట్.
కుల భేదాలు లేకుండా ప్రతి సంవత్సరం గ్రామంలో అందరు కలిసి ఉండి ఈ పండుగను జరుపుకుంటాం. అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాం ప్రతి.
కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం చించోలి గ్రామంలో బారడి పోచమ్మ పండుగ ఊర ప్రజలందరం కలిసి కులాలకు అతీతంగా చాలా పెద్ద మొత్తంలో ఊరి ఆడ ఆడపడుచులను పిలుచుకొని ఏ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆహ్వానించి ఆడపడుచుల్ని చాలా సక్సెస్ఫుల్గా చేసుకుంటాము. గ్రామ పెద్దలు, ఆడపడుచులు ప్రతి ఒక్కరూ, యువకులు ముఖ్యంగా సహకరించి ఈ పండుగను ప్రతి ఇయర్లీ చాలా ఘనంగా జరుపుకుంటాం. సాంప్రదాయపరంగా బోనాల పండుగ బోనాలు తీసి ప్రతి ఆడపడుచు అత్తగారింటి నుంచి ప- పుట్టింటికి వచ్చి పెద్ద మొత్తంలో బోనాలు తీసి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఈ ఆనవాయితీగా ప్రతి సంవత్సరము జరుపుకుంటాము.
డిస్టిక్ కామారెడ్డి, బీర్కూరు మండల్, చించోలి గ్రామం మాది. మా గ్రామంలో ప్రతి సంవత్సరము పార్టీలకు అతీతంగా కులమతాలకు విభేదాలు లేకుండా అందరం కలిసి మా యొక్క శివరాత్రికి ముందు ఏ రోజు శుక్రవారం వస్తో ఆ రోజు ఘనంగా నిర్వహించుకుంటాం. ఫస్ట్ శుక్రవారం నాడు మా యొక్క బాడపోషవ తల్లి పండుగను అందరం కలిసి ఘనంగా నిర్ణయించు నిర్ణయించుకుంటాము. ఎల్లవేళ మాకు మా పైన మా అమ్మవారి కృప ఉండాలని, మా ఊరి తరపున అందరిని కాపాడాలని కోరుకుంటున్నాము. మరియు మా యొక్క ఆడపడుచుని మా గ్రామం వారిని పిలిపించుకొని ఘనంగా బోనాలు తీసుకొని అమ్మవారికి మొక్కిన ముడుపులు అప్పచెప్పుకొని ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాము.